వారు నిలదీశాడు. మొదట వారిని నిలబెట్టి అడిగినాడు. వారిని ఏమని అడిగినాడు తెలుసా? బందిపోటు దొంగ మీదకి వచ్చినట్టు వస్తారు మీరు. నేను జనసమూహంలో ఉన్నప్పుడు మీరు ఏం చేశారు? నేను దేవాలయంలో ఉన్నప్పుడు మీరు ఏం చేశారు? అడుగుతూ వచ్చారు. ఎవరు జవాబు ఇచ్చిన వారు లేరు ప్రియులారా. బందిపోటు దొంగ మీదకి వచ్చినట్టు వస్తారు మీరు. ఆ తర్వాత అన్నాడు, లేఖనము నెరవేరినట్లు ఇదంతా జరగవలసి ఉన్నది కానివ్వండి అన్నాడు. ప్రవక్తల లేఖనములు నెరవేరునట్లు ఇది జరుగుతున్నది అని చెప్పగానే శిష్యులు ఎటు వాళ్ళటు పారిపోయారని ఇరవై ఆరు యాభై ఆరులో మత్తయ్య గారు రాస్తూ ఉన్నారు. పారిపోయారట. సమీపించవచ్చిన ఆ యూదాని యేసు ప్రభు ఏమని అన్నారు తెలుసా? మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం యాభై వచనములో నా చెలికాడా అన్నారు. చెలికాడా, నీవు చేయవచ్చినది చేయుము. నువ్వు ముద్దు పెట్టుకునేది ఎందుకో తెలుసు నాకు. వాళ్ళకు నువ్వేం చెప్పి తీసుకొచ్చావో, వాళ్ళకేమి నువ్వు మరి పర్మిషన్స్ లేకుంటే లిమిటేషన్స్ చెప్పావో నీకే తెలుసు. నువ్వు చేయి, నువ్వు కానీ నీ కార్యము నువ్వు కానీ అన్నాడు ఆయన. ఆయన మీద పడి ఆయనను వారు పట్టుకొనిరి. ప్రియులరా, ఆయన సడన్గా పారిపోతున్నాడా? లేదే. ఎదుర్కొన్నాడా? లేదే. మరి ఎందుకు మీద పడి పట్టుకుంటున్నారు? ఇది చాలా గడియ, చాలా బంధకారం, అంధకార గడియ. చూడండి, లూకా సువార్త ఇరవై రెండు యాభై నాలుగులో ప్రభు అన్నాడు, నేను అనుదినము మీ చెంత దేవాలయంలో ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు, అయితే ఇది మీ గడియయు అంధకార సంబంధమైన అధికారమును అనెను. అంధకార సంబంధమైన అధికారము ఎవరు చేస్తున్నారు అని అంటే మనం అనుకుంటాము సాతానని కాదు, ప్రధాన యాజకులు, పెద్దలు, ప్రజలలో పెద్దలు ఈ నిర్ణయాలు చేసిన వాళ్ళు. అది చాలా చాలా ఆలోచించవలసిన సంగతులు అవి ప్రియులరా. కనుక ఆ విషపు ముద్దు నా ప్రభువుని వారికి అప్పగించింది. ప్రభు తన యవ్వన ప్రాయాన్ని బట్టి అడిగినారు, మీరు ఏం ఎందుకు ఒక బందిపోటు మీదకి ఎందుకు వచ్చినట్టు ఎందుకు వచ్చారని అడిగాడు. నేను దేవాలయంలో ఉన్నప్పుడు మీరు ఏం చేశారని అడిగాడు. నేను ప్రసంగాలు స్వస్థతలు చేస్తున్నప్పుడు ప్రజల్లో ఉన్నప్పుడు మీరు ఎందుకు పట్టుకోలేదని అడిగాడు. కానీ చివరిలో అన్నారు, లేఖనము నెరవేరటానికి ఇది వచ్చింది కానివ్వండి, ఇది మీ గడియ, ఇది అంధకార సంబంధమైన గడియ.